అండి, అదే ఇప్పుడు ఉగ్రవాద దాడి ఇంకోసారి జరిగితే యుద్ధంగా పరిగణిస్తామని చెప్పేసి అంటం జరిగింది ఒకటి. అలాగే ఉగ్రవాదుల యొక్క నశింపవటం ఇక్కడతో ఆగిపోదు, ఇంకా కంటిన్యూ అవుతుంది. దానికి you have to get prepared, అలా గెట్ ప్రిపేర్డ్. అలాగే శత్రువుకు కూడా వార్నింగ్ ఇస్తున్నాం, ఉగ్రవాదులు వేరు, ఇకపై పాకిస్తాన్ వేరు అని మేము అనుకోము, మీ దేశం మా మీద దాడి చేసిందని అనుకుంటున్నాం అని చెప్పేసి ఒక శాసనంలా చెప్పాం. సో ఇకపై దాడి చేసే ముందు వాళ్ళు ఒకటి రెండు సార్లు ఆలోచిస్తారు. ఒకవేళ దాడి చేశారనుకోండి, ఇలాగే పదకొండు కాదు ఇరవై నాలుగు ఇరవై రెండు బేస్లు ఇరవై ఐదు బేస్లు బదులవుతాయి. ఇప్పుడు అన్ని అంశాలు అన్ని అంశాలు ఆలోచించి ఏ రకంగా అయితే ఉగ్రవాదులు మన మీద దాడి చేశారు, ఉగ్రవాదుల పైన గుణపాఠం చెప్పాలి, వారిని మిట్టి మీ మిలా మిలాదెంగి అన్న దాని మీద స్పష్టంగా వెళ్ళి వారి యొక్క ఎప్పుడు ఏ అణ్వాస్త్రం గల అణ్వాయుధాలు కలిగిన దేశంలో కూడా ఎవరు ఏది సాహ సాహసించినటువంటి ఏది వాళ్ళ భూభాగంలోకి వంద కిలోమీటర్ల పైపెచ్చు వెళ్ళి ఆ శిబిరాల మీద దాడి చేసాం, నేలమట్టం చేసాం, దానిలో ముఖ్యమైన ముఖ్యమైన చంపాం, అప్పు చేసాం. అయితే దాని మీద పాకిస్తాన్ రియాక్ట్ అయ్యింది, దానికి మనం చర్య ప్రతిచర్య చేసాం. అంతేగాని ఇక్కడ ఎక్కడ యుద్ధానికి వెళ్ళి యుద్ధానికి వెళ్ళి ముందు ముందుకెళ్ళి వెనక్కి వచ్చేసి ఇలా యుద్ధం వెళ్ళి ఆక్యుపై చేస్తా అన్నారు వచ్చేసారు అన్న దానికి తావు లేదు, నెంబర్ వన్.
రైట్,
నెంబర్ టూ, ఇక్కడ ఈ ఉగ్రవాదులతో ఇక్కడతో అయిపోతా రాదండి. ఇప్పుడు ఒక పాములు పెంచి పెంచి పోషిస్తున్నారు, ఆ పాములు వాళ్ళే వాళ్ళనే కాదు పెరట్లో కూడా పక్కింటి ఊళ్ళకు కూడా వస్తాయి తప్పనిసరిగా. సో దానికి అంతర్జాతీయ సమాజం కూడా చర్య తీసుకోవాలి, అలాగే భారతదేశం కూడా చర్య తీసుకుంటది.
అంతే కదా. దానికి దానికి ఉదాహరణ టర్కీయే కదా సార్. దానికి ఉదాహరణ టర్కీ ఉంది కదా.
ఏమండి
టర్కీకి డబ్బులు ఇచ్చాము, ఏది అక్కడ భూకంపాలు వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళ డ్రోన్లే ఇప్పుడు పాకిస్తాన్ తరపున వచ్చి ఫైట్ చేసినాయి.
ఎవరిమ్మన్నారు మిమ్మల్ని అంటారు. ఇప్పుడు వాళ్ళు అలాగే ఉన్నారు పరిస్థితి.
అదే అండి, ఇప్పుడు వాళ్ళ వాళ్ళ సమస్య మీద ఇప్పుడు మనం కరోనా సమయంలో కూడా ఎర్త్క్వేకే కాదు భూకంపమే కాదు, కరోనా సమయంలో కూడా వాళ్ళు వ్యాక్సిన్లు ఇచ్చారు టర్కీకి.
ఎవరిమ్మన్నారు?
ఇప్పుడు అటువంటి అటువంటి మన విశ్వాస ఘాతకులు, విశ్వాసం లేదు వాళ్ళకి, వాళ్ళు డ్రోన్లు ఇచ్చారు. ఏమైంది, డ్రోన్లు తుక్కు తుక్కు చేసి అవతల పడేసాం. టర్కీ కూడా సమాధానం అయింది కదా. రేపు అంతర్జాతీయంగా ఏం చేయాలో దౌత్యపరంగా చేస్తారు, అది వేరే విషయం. అలాగే వీళ్ళు సహకరించినటువంటి వివిధ దేశాలు, బ్రిటన్ కూడా ఇచ్చారంటున్నారు, మనకు తెలియదు.
రైట్
సో అటువంటివి ఉన్నాయి. ఏంటంటే దీనిలో అంతర్జాతీయ కాన్స్పిరసీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో దాని ప్రకారం చర్యలు తీసుకుంటారు.
రైట్ సార్.
అలాగే ఇప్పుడు మనం సాధించినటువంటి విజయాలు కూడా మన దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్ళాలి. భవిష్యత్తులో కూడా అప్రమత్తతగా ఉన్నాం. Countries in safe hands. ఒక్క డ్రోన్ కూడా కింద పడినవ్వకుండా మనం ఆ శత్రు దుర్భేద్యమైనటువంటి వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నాం. అలాగే విజిలెంట్ గా ఉంటాం, వచ్చిన దాన్ని తిప్పు కొడతాం. మళ్ళీ ఇటువంటి ఉగ్ర ఉగ్ర దాడి చేస్తే వారిగా కన్సిడర్ చేసి ముందుకు వెళ్తాం. ఇది ఒక డాక్టరీన్ గా మనం ముందుకు వెళ్తున్నాం అండి.
డ్రోన్లు సార్, డ్రోన్లు కింద పడ్డా వాటికి ఏమి లేవంట, ప్లేన్గా ఖాళీగా పంపించారా వీటిని టెస్ట్ చేయడానికి?
కొన్ని అలా ఉంటాయి, కొన్ని ఇలా ఉంటాయండి. ఎందుకంటే దానిలో ఇప్పుడు మనం అన్ని ఆపేసాం కాబట్టి సరిపోయింది సార్. ఒకసారి ఆలోచించండి, ఒక వంద డ్రోన్లు ఇప్పుడు మన హైదరాబాద్ వచ్చి పడ్డాయి అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీ మీ ఆఫీస్ మీద పడ్డాయి అనుకోండి, ఒక రెండు మూడు డ్రోన్లు ఎలా ఉంటుంది మీకు?
మొన్న రిషి గారితో మాట్లాడినప్పుడు
మన మీద పడలేదు కాబట్టి మనం నవ్వుకుంటున్నాం.
కాదు
అక్కడ ఉన్న
నిజమే కానీ
కాదు
వాళ్ళ పరిస్థితి చూడండి, పాపం వాళ్ళు ఉత్సవాలు చేసుకుంటున్నారు.
అవును అవునవును
ఎప్పుడు మనం ఆపేద్దాం అంటే వాళ్ళు ఉత్సవాలు చేసుకుని పాపం ఆలోచించండి.
పవన్ గారు
సార్ సార్.
సార్ సార్ శ్రీరామ్ గారు,
మనం ఏదో చివరిగా చివరుండి మనం ఏదో ఏదో అనుకుంటున్నాం.
పవన్ నేను
యుద్ధం అంటే ఒక సైడే ఉండదండి, అన్ని
ఒక్క నిమిషం
నిజమే, అంతే కదా.
సైడ్లు ఉంటాయి. ఒక అనుభవం వాళ్ళ అనుభవస్తులు గల దేశమే, వాళ్ళు ఒక అనుభవం వేయొచ్చు, కానీ తర్వాత మనం పాకిస్తాన్ తొడి తుడిచిపెట్టేస్తాం.
పవన్ గారు,
ఒక అనుభవం మన మీద వేస్తే ఎన్ని పట్టణాలు ఖాళీ అయిపోతే చూడండి, ఉంటే డిస్ట్రక్షన్ ఉంటది, ఉండకుండా
రైట్ శ్రీరామ్ గారు, శ్రీరామ్ గారు, శ్రీరామ్ గారు చెప్పండి. శ్రీరామ్ గారు.
ఈ ఈ
ఉండదు.